హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, శ్రీ మహావిష్ణువు ఏ పేరుతో పిలుస్తారు, ముగ్గు ఎలా వేసుకోవాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాండి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించగానే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. పదహారో తేదీ ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడో తేదీన ముగుస్తుంది. ఆ రోజే గోదాదేవి కళ్యాణం కూడా జరుగు జరుగుతుంది. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుని మధుసూదన అనే పేరుతో పిలుస్తారండి. కార్తీక మాసంలో దామోదరుడు అని ఎలా పిలిచి పూజిస్తారో ఈ మాసంలో మధుసూదన అనే అనే పేరుతో పూజిస్తుంటారండి. ఈ ధనుర్మాసం నెల రోజులను నెల పట్టడం లేదా నెల నెలగంట అంటారు. ఈ రోజు నుండి సంక్రాంతి పండుగ నెల రోజులు ఉంటది కాబట్టి ఈ నెల రోజుల కాలం అంటే ఈ ముప్పై రోజులని నెల పట్టడం లేదా నెల గంట అంటారు. ఈ ధనుర్మాసం మొదటి రోజు కూడా ముగ్గు ప్రత్యేకంగా ఇలా వేసుకో వేసుకోవాలి. వాకిళ్ళు ఇలా తెరుస్తున్నట్టు వేసుకోవాలండి. స్ట్రైట్ లైన్లు వేసుకోకూడదు. మనం డోర్ తెరిస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా ముగ్గు వేసుకోవాలి. ఈ రోజు నుండి వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం ద్వారాలు తెరుచుకుంటాయండి. అందుకే దాని ప్రతీకగా ఈ నెల రోజులు వై వైకుంఠ వాకిళ్ళు ద్వారాలు తెరుస్తున్నట్టు ముగ్గు వేయాలండి. ఈ నెల రోజుల ముగ్గులు కూడా రెగ్యులర్గా వేసే డిజైన్ ముగ్గులు అలా వేయకూడదండి. మెలికల ముగ్గులు, గీతల ముగ్గులు ఇలా ప్రత్యేకంగా ధనుర్మాస ముగ్గులు వేస్తారు. అలాగే ఈ ముగ్గులో కూడా సూర్యుడి సూర్యుడికి సంబంధించిన ముగ్గులు వేస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసంలో ప్రత్యేకంగా తిరుప్పవై చదువుతుంటారండి. తిరుప్పవై అంటే తిరు అంటే పవిత్రమైంది, పా అంటే పారాయణము. ఆ గోదాదేవి ఈ నెల రోజులు శ్రీ మహావిష్ణువును రంగనాథ స్వామిగా తలుచుకుంటూ రోజొక్క పారాయణంతో పూజ చేస్తూ చివరికి తనని వివాహం ఆడుతుందండి. అందుకే ఈ నెల రోజుల్లో పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలు శ్రీ మహావిష్ణువు పూజ చేస్తే తను కోరుకున్న వాళ్ళతోటి వివాహం జరుగుతుందని ప్రత్యేకంగా ఈ నెల రోజులు పూజిస్తూ ఉంటారు. అలాగే శ్రీకృష్ణుని కూడా గోపికలు ఎంతో ఆనందంగా భక్తి ప్రపత్తులతోటి ఈ నెల రోజులు పూజిస్తుంటారండి. ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజించిన వాళ్ళ కోరికలు తీరతాయని నమ్మకము. నెల రోజులు మొత్తం చేయలేని వాళ్ళు ఈ నెలలో ఏదో ఒక రోజు, ముఖ్యంగా మొదటి రోజు చేసినా మంచిదేనండి. మీ శక్తిని బట్టి ఆ శ్రీ మహావిష్ణువుని పూజించండి, తిరుప్పవై చదవండి. అవి చదవటం రాని వాళ్ళు విష్ణు సహస్రనామాలు చదువుకున్నా మంచిది. ఈ నెల రోజులు ప్రత్యేకంగా నైవేద్యం కూడా కట్టు పొంగలి, దద్దోజనము, పులిహోర ఇలాంటి రైస్ తోటి చేసిన ప్రసాదాలు ఎక్కువగా నివేదిస్తుంటారండి. పదిహేను రోజులు ఒక రకం ప్రసాదం, పదిహేను రోజులు ఇంకొక రకంగా ప్రసాదం పెడుతుంటారు. శక్తి ఉండి ఓపుకుంటే రోజు అలా చేసి పెట్టొచ్చు, లేదంటే రోజు ఒకే రకంగా అన్నం కూడా చేసి పెట్టొచ్చండి. మనం ఇంట్లో వండుకున్న అన్నాన్ని కాస్త నెయ్యి బెల్లం వేసి పెట్టినా కూడా అదే ప్రసాదంగా నివేదించవచ్చండి. ఆ నెల రోజులు శ్రీ మహావిష్ణువు పూజ చేయండి. అన్న అనుగ్రహాన్ని పొందాలనుకుంటున్నాండి. ఈ నెల రోజులు ముగ్గులు ప్రత్యేకంగా వేయాలన్నా కదండి, ఇప్పుడు వాటి గురించి చెప్తున్నాను. నెల రోజులు మెలికల ముగ్గులు, గీతల ముగ్గులు వేయాలండి. ఇలా నేను సింపుల్గా ఒక ముగ్గు అయితే వేసి చూపిస్తున్నాను. కలర్స్ కూడా వేస్తున్నానండి. ఈ ధనుర్మాసంలో ముగ్గులతో పాటు కలర్స్ కూడా వేయాలండి. అది ప్రత్యేకంగా కూడా నేను ఎక్కువ కలర్ లేకుండా రెడ్ ఎల్లో కలర్ తోటి సింపుల్గా ఈ విధంగా డిజైన్ వేస్తున్నానండి. ఈ ముగ్గు అనే కాదు, మీకు ఏ వస్తే అవి వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు సైడ్ డిజైన్ వేయాలండి. ఇలా ముగ్గేసి వదిలేయకూడదు. ఆ సైడ్ కూడా మన ఇష్టం వచ్చినట్టు అలా వేయకుండా ఈ ధనుర్మాసంలో ప్రత్యేకంగా వైకుంఠ వాకిళ్ళు తెరుస్తున్నట్టు వేయాలని చెప్పాను కదా, ఆ విధంగా నాలుగు వైపులా ద్వారాలు తెరుస్తున్నట్టు వేయాలండి. ఈ ధనుర్మాసంలో ఇది ప్రత్యేకం, ఖచ్చితంగా గుర్తు పెట్టుకొని మొదటి రోజు ఇలా ద్వారాలు తెరవాలి. చివరి రోజు అంటే గోదాదేవి కళ్యాణం అయిపోయినాక ఆ రోజు మూయాలండి. అంతటితోటి ధనుర్మాసం ముగుస్తుందని గుర్తు. మనం వేసే ముగ్గులు కూడా మన పండగల సంప్రదాయాన్ని కూడా తెలిపేలాగా ఉంటుందండి. మనం ఇప్పటి నుండి ఇలా వేస్తే ముందు తరాల వాళ్ళకు అది తెలియజేసిన వాళ్ళం అవుతారు. మన ఇంటి ముంగటేసే ముగ్గును బట్టి మనం ఏ విధంగా ఉంటామన్నది కూడా తెలుస్తుంది. అలాగే ఈ ధనుర్మాసం ప్రారంభ రోజు నుండే గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. మీకు అవకాశంగా నుండి పేడ దొరికేలాగా ఉంటే ముఖ్యంగా ఆవు పేడతోటే గొబ్బెమ్మను పెట్టాలండి. అది దొరకని పక్షంలో గేదె పేడతో పెట్టొచ్చేమో, నాకైతే క్లియర్గా తెలియదు తెలియదు మేమైతే ఇంతకు ముందు పెట్టేవాళ్ళమండి. అది సంప్రదాయమో కాదో నాకైతే క్లియర్గా తెలియదు. మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ నెల రోజులు పెట్టిన గొబ్బెమ్మల్ని పిడకల్లాగా చేసుకొని భోగి పండుగ రోజు మంటల్లో వేస్తూ ఉంటారండి. ఇదండి ఈ ధనుర్మాసం విశిష్టత. ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి ఏకాదశి వస్తుందండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పదో తేదీన ముక్కోటి ఏకాదశి వస్తుంది. ముఖ్యంగా ఇంకొకసారి కూడా చెప్తానండి, ముగ్గు ఎలా వేసినా ద్వారాల మటుకు తెరుస్తున్నట్టు ఇలా నాలుగు వైపులా ఖచ్చితంగా వేసుకోవడానికి ప్రయత్నం చేయండి, వేసుకోవాలి కూడా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. షేర్ చేయండి. Thank you watching for this video.